Hello friends, welcome back to our channel. కాలక్రమేణా పురాతన నోట్లు మరియు నాణాలు సేకరించే వారికి మంచి విలువ దక్కుతోంది. ఇవి అరుదుగా మారినప్పుడు వాటిని ఆశ్చర్యకరమైన డిమాండ్ ఏర్పడుతోంది. ప్రస్తుతం కొందరు ఇలా అరుదైన పాత నోట్లను ఆన్లైన్ ద్వారా అమ్ముతూ డబ్బు సంపాదిస్తూ ఉన్నారు. మీరు గతంలో రూపాయి, రెండు, ఐదు, పది వంటి పాత నోట్లను అమ్మే అవకాశాల గురించి వినే ఉండొచ్చు. అయితే ఐదు వందల నోటు రెండు వేల పదహారులో ప్రభుత్వం రద్దు చేసినప్పటికీ కొన్ని ప్రత్యేకతలతో ఉండడం వల్ల ఇప్పుడు వేల రూపాయలు సంపాదించే అవకాశాన్ని కలిగిస్తోంది. రెండు వేల పదహారు నవంబర్లో కేంద్ర ప్రభుత్వం అకస్మాత్తుగా ఐదు వందలు మరియు వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేయడంతో దేశవ్యాప్తంగా సంచలనం నెలకొంది. ఆ సమయంలో చలామణిలో ఉన్న ఆ నోట్లను రిజర్వ్ బ్యాంక్ మార్పిడి చేసుకునేందుకు కొంత గడువు కూడా ఇచ్చింది. ఆ తర్వాత ఈ నోట్ల విలువ లేకుండా పోయింది. అయితే కొంతమందికి పాత నోట్లను సేకరించే అలవాటు ఉండటం వల్ల వాటిని దాచిపెట్టారు. మరికొంతమంది అనుకోకుండా ఆ నోట్లు ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉండొచ్చు. ఇప్పుడు అటువంటి పాత ఐదు వందల నోట్లు మీ దగ్గర ఉంటే వాటిని ఆన్లైన్లో అమ్మడం ద్వారా పదివేల వరకు సంపాదించవచ్చు. ఆర్బీఐ కరెన్సీ ముద్రణలో అత్యంత ఖచ్చితంగా ఉండే విధానాన్ని అనుసరిస్తూ ఉంటుంది. కానీ అప్పుడప్పుడు ముద్రణలో కొన్ని పొరపాట్లు చోటు చేసుకుంటుంటాయి. అటువంటి పొరపాట్లతో ఉన్న నోట్లు మార్కెట్లోకి వచ్చాక అరుదైనవిగా పరిగణించబడి విలువ పెరుగుతోంది. రూపాయల నోట్లలోనూ అలాంటి పొరపాట్లు చోటు చేసుకున్న కొన్ని నోట్లు ఉంటాయి. అలాంటి నోట్లను నోట్ కలెక్టర్లు వేల రూపాయలు వెచ్చించి కొనాలనుకుంటున్నారు. ఉదాహరణకు మీ దగ్గర ఉన్న పాత ఐదు వందల నోటుపై సీరియల్ నెంబర్ రెండుసార్లు ముద్రించబడి ఉంటే దానికి ఐదు వేల వరకు లభించవచ్చు. అలాగే ఒకవైపు అంచు ముద్రణలో ఎక్కువగా వచ్చిన నోటు ఉంటే అది పదివేల వరకు అమ్మే అవకాశం ఉంది. మీరు చేయాల్సిందల్లా వాటి ఫోటోలు తీయడం, వాటి ప్రత్యేకతల వివరాలను స్పష్టంగా తెలియజేసి వాటిని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో విక్రయానికి ఉంచడమే. ఈ తరహా లావాదేవీల కోసం ప్రత్యేకంగా పాత నోట్లు, బిళ్ళల కొనుగోలు విక్రయాలకు అనువైన కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి. అంతేకాకుండా ఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్ వంటి మెట్రో నగరాల్లో తరచూ జరిగే కాయిన్ ఎగ్జిబిషన్లకు హాజరై అక్కడ కరెన్సీ కలెక్టర్లకు నేరుగా మీ పాత నోట్లను చూపించి మంచి ధర పొందొచ్చు. కానీ ఈ ప్రక్రియలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీరు విక్రయించవలసిన నోట్లు అసలు ధనాన్ని రుజువు చేసే రీతిలో వాటి ఫోటోలు స్పష్టంగా తీయాలి. వాటిపై ఉన్న ప్రత్యేకతలు, ఉదాహరణకు సీరియల్ నంబర్తో పాటు వాటిలో ఉన్న లోపాలు, ముద్రణ లోపాలు, అంచుల విశేషాలు, ఇటువంటి అంశాలను ఖచ్చితంగా వివరించాలి. లేకపోతే మోసపోయే అవకాశం ఉంది. సరైన వేదికలో సరైన సమాచారం ఇవ్వడం ద్వారా మీరు మంచి లాభాన్ని పొందగలుగుతారు. కొన్ని పాత నోట్ల విక్రయాల కోసం ప్రత్యేకంగా నిర్వహించే ఎగ్జిబిషన్లు మీకు మరింత మంచి అవకాశాన్ని కలిగించవచ్చు. అటువంటి ప్రదర్శనలో నేరుగా కలెక్టర్లతో మాట్లాడి మీరు భావించిన ధరకు మీ పాత నోట్లను విక్రయించవచ్చు. దీనికోసం మీరు ముందుగా మీ వద్ద ఉన్న నోట్ల వివరాలను సిద్ధంగా ఉంచి వాటి అరుదైనతను తెలియజేయాలి. ఈ విధంగా పాత నోట్ల ద్వారా మీరు అదనపు ఆదాయాన్ని పొందే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.